తమన్నా తన కెరీర్లో బోల్డ్ రోల్స్ తో మలుపు తెచ్చుకున్నారు. గతంలో కొన్ని అవకాశాలను కోల్పోయినప్పటికీ ఆమె నిర్ణయాలు ఆసక్తికరంగా ఉన్నాయి. ఆమె తాజా వ్యాఖ్యలు, కెరీర్ గురించి మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం.
తమన్నా భాటియా తన కెరీర్లో బోల్డ్ గ్లామరస్ పాత్రలతో కొత్త ఒరవడి సృష్టించారు. గతంలో ఆమె నో కిస్ పాలసీని కఠినంగా పాటించారు. దీంతో కొన్ని సినిమా అవకాశాలు కోల్పోయారు. అయితే ఈ నిర్ణయం ఆమె కెరీర్ను ప్రభావితం చేసినప్పటికీ తర్వాత బోల్డ్ రోల్స్తో ఆమె తన స్థానాన్ని సుస్థిరం చేసుకున్నారు. ఈ మార్పు తమన్నా కెరీర్కు కొత్త ఊపు తెచ్చిందని ఇండస్ట్రీ వర్గాలు చెబుతున్నాయి. ఆమె నటన, గ్లామర్ కలబోసిన పాత్రలు ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నాయి. తమన్నా తాజా ప్రాజెక్టులు, ఆమె కొత్త ఇమేజ్ గురించి అభిమానుల్లో ఆసక్తి నెలకొంది. ఆమె ఈ ధోరణిని కొనసాగిస్తూ మరిన్ని విజయాలు సాధిస్తారని ఆశిస్తున్నారు.
అక్షయ్ కుమార్, అర్షద్ వార్సీ నటించిన జాలీ LLB 3 చిత్రం వివాదంలో చిక్కుకుంది. న్యాయ వ్యవస్థను అవమానించారనే ఆరోపణలతో లీగల్ నోటీసు జారీ అయింది. ఈ వివాదం గురించి తాజా అప్డేట్ ఇప్పుడు చూద్దాం.
బాలీవుడ్ చిత్రం జాలీ LLB 3 తీవ్ర వివాదంలో చిక్కుకుంది. అక్షయ్ కుమార్, అర్షద్ వార్సీలపై న్యాయ వ్యవస్థను అవమానించారనే ఆరోపణలతో లీగల్ నోటీసులు జారీ అయింది. ఈ సినిమా కథ, సన్నివేశాలు న్యాయ వ్యవస్థను తప్పుగా చిత్రీకరించాయని ఆరోపణలు వచ్చాయి. ఈ వివాదం చిత్ర బృందాన్ని ఇబ్బందిలోకి నెట్టింది. సినిమా విడుదలకు ముందే ఈ ఆరోపణలు చర్చనీయాంశమయ్యాయి. చిత్ర యూనిట్ ఈ నోటీసుకు ఎలా స్పందిస్తుందనేది ఆసక్తికరంగా మారింది. గతంలో ఈ సిరీస్లోని సినిమాలు సమాజంలోని సమస్యలను హాస్యంతో చూపించాయి. కానీ ఈసారి వివాదం తీవ్రంగా ఉందని విశ్లేషకులు అంటున్నారు. ఈ లీగల్ సమస్య సినిమా విడుదలపై ప్రభావం చూపుతుందా అనేది చూడాలి.
आप शादीशुदा बाल बच्चेदार आदमी हूं मैं।
పూజా హెగ్డే తన కెరీర్లో దర్శకులతో కలిసి పనిచేసే విధానం గురించి ఆసక్తికర విషయాలు పంచుకున్నారు. ఆమె దర్శకులను సంప్రదించి వారి సమయం కోరుతూ స్పందించిన వారితో సమావేశమవుతారు. భవిష్యత్తులో తన ఇష్టానుసారం దర్శకులను ఎన్నుకోవాలని ఆమె ఆశిస్తోంది. ఈ విషయంపై మరిన్ని వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం.
పూజా హెగ్డే సినిమా పరిశ్రమలో తన ప్రత్యేకమైన విధానంతో అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. ఆమె కొత్త ప్రాజెక్టుల కోసం దర్శకులను స్వయంగా సంప్రదిస్తారు. వారికి తన ఆసక్తిని తెలియజేసి సమావేశం కోసం సమయం కోరుతారు. స్పందించిన దర్శకులతో ఆమె చర్చలు జరుపుతూ కథలను వింటారు. ఈ ప్రక్రియ ద్వారా ఆమె తన కెరీర్లో మంచి అవకాశాలను అందిపుచ్చుకుంటున్నారు. అయితే భవిష్యత్తులో పరిస్థితులు మారి తనకు నచ్చిన దర్శకులతో మాత్రమే పనిచేసే స్వేచ్ఛ కావాలని ఆమె కోరుకుంటున్నారు. ఈ విధానం ఆమె ఆత్మవిశ్వాసాన్ని, పరిశ్రమలో తన స్థానాన్ని గట్టిగా నిలబెట్టాలనే సంకల్పాన్ని చాటుతోంది. ఇప్పటి వరకు ఆమె పలు హిట్ చిత్రాల్లో నటించినా ఈ కొత్త దిశగా ఆమె అడుగులు ఆసక్తి రేకెత్తిస్తున్నాయి. ఆమె తదుపరి ప్రాజెక్టులు ఎలా ఉంటాయో చూడాలి.
Monica Bellucci இறங்கி வந்தாச்சி.
కడలే కొంద.
నిర్మాత నాగవంశీ సినిమాలు బాక్సాఫీస్ వద్ద ఘర్షణల కారణంగా ఆశించిన విజయాన్ని సాధించలేకపోతున్నాయి. గుంటూరు కారం, లక్కీ భాస్కర్ వంటి చిత్రాలు తప్ప ఏ సినిమాలు పెద్దగా లాభాలివ్వలేదు. ఈ ఘర్షణలు వాణిజ్యపరంగా ఎలాంటి ప్రభావం చూపాయి? ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం.
తెలుగు సినిమా నిర్మాత నాగవంశి చిత్రాలు బాక్సాఫీస్ వద్ద విడుదల సమయంలో ఎదురైన ఘర్షణల కారణంగా ఆశించిన విజయాన్ని అందుకోలేకపోయాయి. గుంటూరు కారం చిత్రం మహేష్ బాబు స్టార్డమ్తో సేఫ్ అయినా కానీ హనుమాన్తో లాంగ్ రన్లో పోటీ పడలేకపోయింది. అలాగే లక్కీ భాస్కర్ సినిమా అమరన్తో ఏకకాలంలో విడుదల కావడంతో దాని వాణిజ్య విజయం కొంత దెబ్బతింది. డాకు మహారాజు చిత్రం సంక్రాంతికి వస్తున్నాం చిత్రంతో పోటీపడి వెనుకబడింది. రెట్రో సినిమా హిట్ 3 ఆధిపత్యం ముందు ఆకట్టుకోలేకపోయింది. ఇక కింగ్డమ్ కూడా కాపాడలేకపోయింది. వార్ 2 కూడా కూలీతో ఘర్షణ కారణంగా ఊపు కోల్పోయింది. ఈ ఘర్షణలు నాగవంశి చిత్రాల ఆదాయాన్ని, ప్రేక్షకుల దృష్టిని గణనీయంగా ప్రభావితం చేశాయి. విడుదల తేదీల ఎంపికలో జాగ్రత్త అవసరమని ఈ ఉదాహరణలు చెబుతున్నాయి.